పార్లమెంట్ ఎన్నికల్లో గెలుపొందడం కోసమే బీఆర్ఎస్ బీజేపీ ఎమ్మెల్సీ కవిత అరెస్టు పేరిట నాటకాలు ఆడుతుందని రాష్ట్ర ఫిషర్మెన్ కార్యదర్శి తలారి మల్లేష్ అన్నారు. తెలంగాణ రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీ పూర్తిగా తుడిచిపెట్టుకుపోయిందని, కార్యకర్తలు ఇతర పార్టీలకు వెళ్లకుండా కేసీఆర్ నాటకాలు ఆడుతున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. బీజేపీకి దమ్ముంటే కాళేశ్వరం కుంభకోణంలో మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ అరెస్టు చేయాలని ఆయన డిమాండ్ చేశారు. ఎన్ని జిమ్మిక్కులు చేసినా పార్లమెంట్ ఎన్నికల్లో ప్రజలు కాంగ్రెస్ కి పట్టం కడతారని ఆయన పేర్కొన్నారు.
నిన్నటి రోజు ఈడీ కల్వకుంట్ల కవితను ఇంటికి సోదా చేసి ఆమెను అరెస్ట్ చేయడం జరిగింది. ఈ బీజేపీ, బీఆర్ఎస్ పార్టీలు ఈ రెండు తోడు దొంగలే. వీళ్ళిద్దరూ ఎలక్షన్ ముందు పార్లమెంట్ ఎలక్షన్లు వస్తున్నాయని చెప్పేసి ఇది ఒక నాటకం. ఇంతకు ముందే కవితను క్షణంలో అరెస్టు, ఇప్పుడే అరెస్టు, రేపు అరెస్టు అని చెప్పేసి అసెంబ్లీ ఎలక్షన్ అయిపోయేంత వరకు కూడా అరెస్ట్ చేయలేదు. అప్పుడు అరెస్ట్ చేయలేదు. అప్పుడు ఈడీ ప్రశ్నించింది, మరి అప్పుడు అరెస్ట్ చేయలేదు. ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ తెలంగాణ రాష్ట్రంలో కొట్టుకపోయింది కాబట్టి మళ్ళీ బీఆర్ఎస్ పార్టీని బీజేపీ పార్టీ ముందుకు రావాలంటే ఒక నాటకం ఎత్తుకుంది. ఇది ఒక డ్రామా. ఇది ఏంటంటే కార్యకర్తలందరూ ఈ యొక్క బీఆర్ఎస్ పార్టీ మొత్తం స్కామ్లో ఇరికిపోతుంది అని చెప్పేసి కార్యకర్తలందరూ దూరం అవుతున్న సమయంలో ఇప్పుడు కవితను అరెస్ట్ చేసి మళ్ళీ కార్యకర్తలందరినీ కేసీఆర్ మళ్ళీ అలాట్ చేసుకొని మనల్ని తప్పు చేయకుండా అరెస్ట్ చేసి మన మీద పగ సాధిస్తున్నారని చెప్పడంలో ఇది ఒక కేసీఆర్ ఆడుతున్న నాటకం. అగరు దమ్మున్న బీజేపీ అయితే కేసీఆర్ కాళేశ్వరం ప్రాజెక్టులో స్కామ్ జరిగింది, ఎందుకు అరెస్ట్ చేయలేదు వాళ్ళను? బీఆర్ఎస్ ప్రతి ఎమ్మెల్యే 100 ఎకరాల కుంభకోణం ఉంది. ప్రతి ఒక్క ఎమ్మెల్యేకు 100 ఎకరాల కుంభకోణం ఉంది. ఎన్నడూ ఏ పార్టీలో ఎమ్మెల్యే సంపాదించలేని ఈ బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు ప్రతి ఒక్కరు భూస్కామ్లే, భూదందాలు. ఈ కేసీఆర్ కుటుంబం మొత్తం భూదందలు, స్కామ్లు, ఎక్కడి ల్యాండ్ మాఫియా చేస్తూ ఎక్కడి ఎక్కడ దోసుక తింటా ఉన్నారు. మరి 10 ఏళ్ళ నుంచి బీజేపీ కళ్ళు మూసుకుందా? ఇప్పటి వరకు ఏం చేసింది బీజేపీ? కళ్ళు మూసుకుని నిద్రపోయిందా? రాష్ట్రంలో వచ్చి కేసీఆర్ నేను మోదీని మెడలుంచి పని చేపిస్తున్నా అని చెప్తాడు, ఢిల్లీకి పోతాడు, కాళ్ళు పట్టుకొని పని చేసుకుంటాడు. ఇవన్నీ దొంగ నాటకాలు వీళ్ళిద్దరి. ఎలక్షన్ ముందు, పార్లమెంట్ ఎలక్షన్లకు ముందు నోటిఫికేషన్ పడుతుందన్న సమయంలోనే కవితను అరెస్ట్ చేయడం ఇదంతా ఒక నాటకము. వీళ్ళిద్దరు ఆడుతున్న నాటకం ఇది, డ్రామా ఇది. జనం ఎవరు కూడా నమ్మొద్దు. వీళ్ళిద్దరూ రేపొద్దున ఎలక్షన్ అయిన తర్వాత మళ్ళీ మళ్ళీ ఒకటే అవుతారు వీళ్ళు. వీళ్ళు ఇచ్చిన సీట్లు, వాళ్ళు ఉన్న సీట్లు మళ్ళీ బీజేపీకి బీఆర్ఎస్ మద్దతు ఇస్తుంది. ఇది ఒక నెల రోజుల పూర్తి, ఈ కవితను అరెస్ట్ చేయడం ఒక నెల రోజుల పూర్తి. నెల రోజుల లోపల బెయిల్ తీసుకుని వచ్చి మనం తప్పు చేయలేమని నిరూపించుకోవడానికి ఇది ఒక డ్రామా ఆడుతున్నారు బీజేపీ, బీఆర్ఎస్ పార్టీ. కాబట్టి ప్రజలు ఎవరు నమ్మద్దు, వీళ్ళిద్దరూ తోడుదొంగలని నేను తెలియజేస్తున్నాను. జై కాంగ్రెస్.